ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 86వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. కానీ నిన్న అందరినీ కూడా కొంత ఇబ్బంది కలిగించాననుకుంటున్నాను. సో మరణాన్ని గురించి మనం అంతా కూడా నేను విశ్లేషించుకున్నాం. ఎప్పటి నుంచో వినేవాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ కొత్త కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే మనం సుమారుగా 18 నెలల నుంచి ఇట్లాంటి టాపిక్స్ మీద మాట్లాడుకుంటున్నాం కాబట్టి మరణ భయం లేకుండా మనం ఉన్నాం. కానీ ఇప్పుడిప్పుడు కొంతమంది కొత్త కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారంటే ఇదేందా ఇది పెట్టంగానే పొద్దున్నే మరణాల గురించి చెప్తున్నాడే అనుకుంటారు. కానీ అపాయం అనేది ఉన్నదని మనం తెలుసుకోవడం కోసమే శంకరాచార్యుల వారు మన కోసం ఎంతో తాపత్రయపడుతున్నారు. ఉన్న కాలాన్ని వినియోగించుకోండి, సమయం కరిగిపోతుంది అని వారు ఆవేదనతో మనకు చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. అందరికీ తెలుసు మరణం అనేది, కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు, అది మాత్రం అందరికీ తెలియదు. అందువల్ల ఆ వచ్చే ప్రమాదాన్ని ముందే మనం ఊహించి దాని గురించి మనం కొంచెం జాగ్రత్త పడాలని చెప్తున్నారు. ఇప్పుడు సైక్లోన్ అని అనౌన్స్ చేస్తారు. ఆ పక్కన ఉన్నటువంటి సముద్ర పక్కన ఉన్నటువంటి జాలర్లు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కువ దూరం తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు. ఎందుకని? ప్రమాద హెచ్చరిక అంటూ జరిగిన తర్వాత ఎప్పుడు ఉప్పెన వస్తుందో తెలియదు. అందువల్ల ఆ సముద్రం వచ్చి వాళ్ళందరూ కూడా గుడిసెలు పోయినా పర్వాలేదు, ప్రాణాలు దక్కాలనే ఉద్దేశంతో వారిని ఎక్కడెక్కడో తీసుకెళ్ళి దూర ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేస్తున్నారు. అలానే శంకర్లు కూడా మనకు చెప్తుంది అదే, నీ యొక్క ఆయుష్ తరిగిపోతుంది కాబట్టి దాన్ని జాగ్రత్త చేసుకో. ఏదైతే బంధాలు పెట్టుకుంటున్నావో అవన్నీ అశాశ్వతం, శాశ్వతమైన పరమాత్మ ఏదుందో దాన్ని పట్టుకో అనే దానికోసం ఆయన చెప్తున్నారు తప్ప లేకపోతే మీకు తెలియదని కాదు, నాకు తెలుసని కాదు. మన ఇద్దరికీ ఒకటే ఆయన సూచన చేస్తుంది, ఉన్న సమయాన్ని వృధా చేసుకోబాక, ఈరోజు అంతా ఆనందంగా లేవు కనుక రేపు బాగుండాలని ప్రయత్నిస్తూ ఉంటాం అందరం. ఇవాళ నేను హ్యాపీగా లేను కాబట్టి రేపైనా అన్న కాస్త సంతోషంగా ఉంటానేమోనని ఆలోచన చేస్తుంటారు. ఆశలో ఊహలో కదులుతూ ఉంటాయి. భవిష్యత్ అనేది ఏదో ఉన్నది, దానిలో సుఖం పడతామని చెప్పని భ్రమపడుతూ ఉంటాం. భవిష్యత్ అంటే ఏంది? వర్తమానం మీదనే భవిష్యత్ ఆధారపడి ఉంది. ఇది తెలియకపోతే భవిష్యత్తు అంతా చీకటిగానే ఉంటుంది. నువ్వు ఉపయోగించుకోవాల్సిన వర్తమానాన్ని. భవిష్యత్తు ఉన్నదో లేదో, రేపు ఉంటామో లేదో తెలియదు. గతాన్ని గురించి మనం చింతిస్తూ ఉంటాం అందరం కూడా. వర్తమానంలో జీవించం. మనం జీవించాల్సిన వర్తమానంలో, ఈ క్షణంలో నేనేం చేస్తున్నాను అనే ప్రశ్న వేసుకోవాలి. నా సమయాన్ని దేనికోసం వినియోగిస్తున్నాం? ఈ సమయం ఇచ్చింది ఎవరు? ఆయన గురించి ఏమైనా మనం చింతిస్తున్నామా అనే ప్రశ్న మనం పడుతున్నప్పుడే మనది ఆలోచన కదులుతూ ఉంటాయి. ఊహలన్నీ కూడా భవిష్యత్తులో కదులుతూ ఉంటాయి. రేపు అనేది ఉన్నదా? అసలు రేపుకు రూపు ఉన్నదా? అందువల్ల రేపటి గురించి ఆలోచన చేయవద్దు నువ్వు. ఈ రోజు మీదనే రేపు ఆధారపడి ఉంది. రేపంటే ఏంది? ఇవాళ గడిస్తేనే రేపు. ఈరోజు చక్కగా వినియోగించుకుంటే రేపు చక్కగా ఉంటుంది. ఇవాళ ఉన్న సమయాన్ని చక్కగా వినియోగించుకుంటే చాలు. ఎవరి జీవితం వారి చేతుల్లో ఉన్నది. దాన్ని ఉద్ధరించాలంటే నువ్వే దాన్ని సరిచేసుకోవాలని చెప్తూ ఇంకొక శ్లోకాన్ని ముందుకు నడుపుతూ ఉన్నారు. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలక్రీడతి గచ్చత్యాయుః స్తదపి న ముంచతి ఆశాపాయుః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే. దినయామిన్యౌ అంటే పగలు రాత్రి, సాయం ప్రాతః ఉదయము సాయంత్రం, శిశిర వసంతౌ ఋతువులు వస్తున్నాయి పోతున్నాయి. అంటే రాత్రి వచ్చింది పోతుంది. రాత్రి వచ్చిందంటే మరలా తెల్లవారికి మళ్ళీ పగలు వచ్చేస్తుంది, అది పోయింది. పగలు వస్తుంది, రాత్రి పోతుంది. సూర్యాస్తమయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సూర్యుడు వస్తున్నాడు, పోతున్నాడు. మరి రాత్రి అంతా చల్లగా ఉండబట్టే చంద్రుడు వచ్చి ఉదయం పూట అంతా కూడా ప్రశాంతిగా ఉంటుంది.
కాలంలో అన్ని మార్పులు చెందుతున్నాయా లేవా? ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఈ కాలాలు మారుతూ ఉన్నాయి. అంటే కాలం క్రీడిస్తూ ఉన్నది, అంటే కాలం ఆడుతూ ఉన్నది. అందువలన ఆయుష్ తగ్గుతూ ఉన్నది. కాలం ఆడదంటే ఏంటి? మన ఆయుష్ తగ్గుతూ ఉంది. దీనికి వయోభేదం ఉందా? ఏమీ లేదు. దీనికి అందరికీ సమానమే. అందరికీ ఆశలు వదలటం లేదు. ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉన్నది. చిన్న ఆశ పెద్ద ఆశ ఏదో ఒక ఆశ మాత్రం ఉన్నది. వయసు గతించిన ఆశ నశించట్లా. అంటే బాల్యం నుంచి ముసలివాడయ్యేంతవరకు కూడా అయినా కూడా, ముసలివాడు అయినా కూడా ఆశలు పోవట్లేదు. అంటే వయసు పెరుగుతున్నా ఆశలు పెరుగుతూ ఉన్నాయి. వయసుతో పాటు ఆశలు పెరుగుతున్నాయి. ఏ ఆశలు? నీకు ఏది అనవసరమో దాని గురించి మనం పెట్టుకుంటూ ఉన్నాం. నువ్వు ఆశ దేనికోసం పెట్టుకోవాలి? ఆ పరమేశ్వరుని కోసం పెట్టుకోవాలి. దాని గురించి అసలు ఆలోచన చేయట్లే. ముసలితనం వచ్చింది, తినాలన్నా అరిగించుకోలేవు, అయిపోయింది. ఇంకా తిన్నంతవరకు తినేసావు, ఇక ఆ సమయంలో నువ్వు అరిగించుకోవాలంటే నీ వల్ల కాదు. తీర్థయాత్ర చేయాలన్నా వెళ్తావా? వెళ్ళలేవు, దేహం సహకరించదు. ఆశలు మాత్రం పెరుగుతూ ఉంటాయి. రోజుకొక ఆశ. ఎట్లా? ఏదో ఒక యాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత మరలా ఇంకొక యాత్రకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తావు. అసలు మొదటి యాత్ర చేయటమే కష్టమైంది. అందువల్ల మనం అంతా కూడా షార్ట్ వీసా తీసుకుని వచ్చాం. అంటే కొన్నాళ్ళు ఉండటం కోసం ఇక్కడ శాశ్వతకాలం ఇక్కడే ఉండాలని కుదరదు. మనం అమెరికా చెప్పుకుంటున్నాం కదా, అక్కడికి వెళ్ళి ఎన్నాళ్ళు ఉండాలి అన్నాళ్లే ఉండి బయటికి రావాలి, పోయి అక్కడే ఉండాలంటే కుదరదు. మనంతా కూడా షార్ట్ వీసా తీసుకుని వచ్చాం. గతంలో ఈ దేహం ఉందా? లేదు. గతం అంటే ఎప్పుడు? ఈ దేహానికి ముందు, నిన్న మొన్న కాదు. ఈ జన్మ తీసుకున్న ముందు దేహం ఉన్నదా? లేదు. మరి ఇప్పుడు ఎప్పుడు ఉన్నాం మనం? వర్తమానంలో ఉన్నాం. మరి భవిష్యత్తులో ఉంటామో లేదో తెలియ, ఉండబోము. అంటే ఎప్పుడు మరణానంతరం మనం ఎక్కడికి వెళ్తామో మనకు తెలియదు. ఇది ఒక రంగస్థలం. దీనికి రెండు వాకిళ్ళు ఉన్నాయి. అంటే ఒకటి రావటానికి, ఒకటి పోవటానికి. అంటే జననము, మరణం. అంటే జన్మ ఉంది, జన్మ తీసుకున్నామంటే మరణం కూడా ఉన్నది. అది తెలుసుకోవాలి. అందరికీ ఉన్నది, నీకే కాదు, నాకే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఉంది. అంటే ఏంటిది? ఇది గారడి.
ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు తెలుస్తుంది. గారడవాడు చేస్తున్నాడు కదా, డబ్బులు ఇంత తీస్తాడు, చివరికి మళ్ళీ మన్ని అడుగుతూ ఉంటాడు, ఏమండి రూపాయి ఇయ్యండి, రూపాయి ఇయ్యండి అని. ఈ సృష్టి కూడా జరుగుతూ ఉన్నది, కాల క్రీడిస్తూ ఉన్నది. అందువల్ల మనం ఏం చేయాలి? ఈ మాయా నర్తకిని ఒక్కసారి తిప్పితే చాలు. నర్తకి అనే 3 అక్షరాలు చూడండి, దాన్ని తిప్పేయండి, కీర్తన అవుతుంది. కీర్తన ఏ కీర్తన? భగవత్ సంబంధించినట్టు కీర్తన. సమయం ఉన్నది, సమయాన్ని ఏ విధంగా వాడుకోవాలో అది మన చేతుల్లో ఉన్నది. వేదాంత వాక్యాల గురించి పఠించాలి. వేదాంత వాక్యం మనం చదవాల్సింది, వినాల్సింది, మాట్లాడాల్సింది ఏదైనా సరే సత్యమైన వస్తువు ఏదో ఉందో ఆ వేదాన్ని గురించి తెలుసుకోవాలి. మరి పశుపక్షాదులు కూడా వయసు పెరుగుతుంది, మరి అవి ఏం చేయలేవు కదా, అవి మాట్లాడలేవు, చదవలేవు, పఠించలేవు, ఏమి చేయలేవు. అంటే ఏం పెరగాలి? బుద్ధి పెరగాలి. ఎవరికి బుద్ధి? మనకున్నది, అయ్యే పశుపక్షాదులు కాదు కదా. మరి వాటిలాగా మనం కూడా జీవించేటట్టుకుంటే మనం వాటికన్నా భిన్నంగా ఎలా ఉంటాం? ఒకసారి ఆలోచన చేయమని జగద్గురు ఆదిశంకరాచార్యాలు మనల్ని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.